సీతారామచరితం, శ్రీ సీతారామచరితం, ప్రాణం జన్మ సఫలం, శరణం పాపహరణం, ప్రతిపద పదముగ శృతిలయాన్వితం, చతుర్వేద వినుతం లోక విదితం, ఆది కవి వాల్మీకి రచిత సీతారామచరితం. కోదండ పానీయా దండకారణ్యమున కొలువుండె భార్యతో నిండుగా, కోదండ పానీయా దండకారణ్యమున కొలువుండె భార్యతో నిండుగా, అన్నదండగ తమ్ముడుండగా, అడవి తల్లికి కనుల పండుగ. సుందర రాముని ఊహించే రావణ సుందరి శూర్పణఖ, సుద్దులు తెలిపి పొమ్మని నా హద్దులు నీవే భయపడక, తప్పనిసరిలే లక్ష్మణుడే ముక్కు చెవులను కోసే, అన్నా చూడని అక్కసు కక్కుచు రావణు చేరెను రక్కసే. దారుడవగ మాయ చేసే రావణుడు, మాయలేడి అయినాడు మా నీచుడు, సీత కొరకు దాని వెనుక పరిగెడు శ్రీరాముడు, అతను చూసి సీతని అపహరించే రావణుడు, తనకి నడుమ లంకలోన తనకి సీత నుంచి కరకు గుండె కాపాసుల పాపరాగముంచి. బాబాయ్.